శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే.
ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో వచ్చే మొదటి ఆదివారం బ్రాహ్మణ సంక్షేమ భవనం వారు నిర్వహించే Sumavanam పక్షాన బ్రాహ్మణ మహిళా సదస్సు జరుగుతుంది. ఈ సంవత్సరం జూలై ఇరవై ఏడు ఆదివారం నాడు ఈ బ్రాహ్మణ మహిళా సదస్సు నిర్వహించబడుతూ ఉంది. ఇది పది సంవత్సరాల క్రితం ప్రారంభమై దశాబ్దం పూర్తి చేసుకున్నది. ఇది దశాబ్ది ఉత్సవం. ఏదైనా ప్రారంభించటం తేలిక కానీ కొనసాగించటం అన్నది చాలా కష్టమైనటువంటి విషయం. పదేళ్లుగా కొనసాగుతూ ఉన్నది. బ్రాహ్మణ మహిళలలో నిక్షిప్తంగా ఉన్నటువంటి అనేక రకాలైనటువంటి సామర్థ్యాలని, నైపుణ్యాలని వెలికి తీస్తూ ఉండేటటువంటి కార్యక్రమం. ఎంతోమంది చక్కగా పాడగలరు, ఎంతోమంది అనేక రకాలైనటువంటి కుటీర పరిశ్రమలను నిర్వహించగలిగినటువంటి సామర్థ్యం ఉన్నవారు, అనేక మంచి మంచి వంటలు, పిండి వంటలు, తరువాత ఊరగాయలు మొదలైనటువంటివన్నీ చేయగలిగిన సామర్థ్యం ఉన్నవాళ్ళు ఉన్నారు. అంతేకాదు, తమ కార్యక్రమాలని నిర్వహించగలిగిన సామర్థ్యం ఉన్నవాళ్ళు కూడా ఉన్నారు. అటువంటి వాళ్ళందరూ తమకంటూ ఒక వేదిక లేక ఎక్కడెక్కడో మగ్గిపోతూ ఉంటే వారందరినీ ఒక్క వేదిక మీదకి తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం. దీనివల్ల వారిలో ఉన్నటువంటి నైపుణ్యాలు పెరగటమే కాదు, ఆత్మవిశ్వాసం కలుగుతుంది. ఆత్మవిశ్వాసం ఉన్నటువంటి వాళ్ళు ఏ పనినైనా మరింత సమర్థవంతంగా చేయగలుగుతారు. కనుక వారికి ఒక వేదికని కల్పించటం అన్నది ఈ Sumavanam వారు నిర్వహించే బ్రాహ్మణ మహిళా సదస్సు. దీనికి ఎవరైనా రావచ్చు, ప్రాంతీయ భేదాలు లేవు. ఒకే ఒక అర్హత బ్రాహ్మణ మహిళలు అయి ఉండడం.
అలా అన్ని ప్రాంతాల నుంచి ఈ కార్యక్రమానికి ఎక్కడెక్కడో ఎక్కడెక్కడి నుంచో దూర దూర దేశాల నుంచి దూరాభారం వహించుకుంటూ ఇక్కడికి వచ్చి పాల్గొని తమ యొక్క నైపుణ్యాలని ప్రదర్శించటం మనం చూస్తూ ఉంటాం. ఇందులో వీలైనంత మంది పాల్గొనండి, మీ మీ ఘనతలని ప్రకటించుకోండి, లేదా అలా ఘనతలు ఉన్నటువంటి వారిని చూసి ఆనందించండి. దీని ఇందులో ఇది ఒక భాగం కా అవడమే కాకుండా బ్రాహ్మణ బాలబాలికలు ఎలా ఉండాలి, వారి పద్ధతులేమిటి, వారిని ఏ విధంగా పెంచాలి, ఏ విధంగా పెంచినట్టయితే బ్రాహ్మణ్యం నిలబడి ఉంటుంది అనేటటువంటి అంశాలు కూడా చాలా సున్నితంగా సునిశితంగా తెలియచెప్పడం జరుగుతుంది. బ్రాహ్మణ సంక్షేమ భవన్ వాళ్ళు రెండు కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. ఒకటి Sumavanam మహిళల కోసం, మరొకటి బాలికల కోసం Tulasee Vanam. తులసి మొక్కలంత పవిత్రంగా ఈ పిల్లలు తయారవ్వాలి అని అన్ని రకాలైన బాధ్యతలు తీసి నిర్వ తీసుకుని నిర్వహిస్తూ ఉన్నారు. ఈ రెండు విభాగాలు కూడా బాగా పాల్గొనేటటువంటి కార్యక్రమం ఈ మహిళా సదస్సు, బ్రాహ్మణ మహిళా సదస్సు. ఇది శ్రావణ మాసంలో మొదటి ఆదివారం, అంటే ఈ సంవత్సరం జూలై ఇరవై ఏడవ తారీఖున వచ్చింది. దీనిని కాచిగూడలో ఉన్న తుల్జా భవన్లో నిర్వహించటం జరుగుతుంది. ఉదయం ఎనిమిది గంటలకి అల్పాహారంతో ప్రారంభమయ్యి కార్యక్రమం అనేక రకాలైన విశేషాలతో కొనసాగుతూ ఉంటుంది. అందరూ స్త్రీలు తాము చేసినటువంటి కుటీర పరిశ్రమల్లో తయారు చేసిన వస్తువులను ప్రదర్శించుకోవచ్చు. వాటికి మంచి ప్రచారం జరుగుతుంది. వీలైతే వాటిని అమ్ముకోవచ్చు కూడాను. ఇక్కడ ఎవరైనా దూరం నుంచి వచ్చేవారు ఉన్నట్టయితే అది కాచిగూడ స్టేషన్కి దగ్గర చక్కగా మెయిన్ రోడ్డు మీదే ఉంటుంది, తేలికగా గుర్తుపట్టి రావచ్చు. పొరుగురు నుంచి వచ్చి ముందు రోజే వచ్చేటటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నట్టయితే ఇదిగో ఇక్కడ ఉన్నటువంటి నంబర్ని కాంటాక్ట్ చేస్తే వారు వారికి వసతి ఏర్పాటు కూడా చేయటం జరుగుతుంది. ఇది పదో సంవత్సరం అవడం వల్ల దశమ వార్షికోత్సవం ఒక దశాబ్దం జరిగింది గనక కాస్త పెద్ద ఎత్తునే చేయడం జరుగుతోంది. బహుమానాలు అత్యధికంగా ఉంటాయి. రండి, బహుమానాలు పొందండి. ఇది ముత్తైదువులకు మాత్రమే పరిమితమని అటువంటిది ఏం లేదండి. బాలికలు రావచ్చు, గృహస్థులు రావచ్చు, ముత్తైదువులు రావచ్చు, పూర్వశివాసనలు రావచ్చు, కన్యలు రావచ్చు, అందరూ రావచ్చండి. అందరూ రావచ్చు, చక్కగా ఆనందించవచ్చు. మీలో ఉన్నటువంటి ప్రతిభా పాటవాలని ప్రదర్శించుకోవచ్చు. పది మందితో మీరు కలిసి మీ మనసులను కూడా పంచుకోవచ్చు. మీ కార్యక్రమాలు, మీరు చేసే కుటీర పరిశ్రమలు, వీటి గురించి ఇక్కడ ఈ ప్రతిభని ప్రదర్శించుకోవటమే కాదు, ప్రచారం కూడా చేసుకోవచ్చు. మీరు కరపత్రాలు తెచ్చుకోవచ్చు, మీ వాటిని ప్రదర్శించవచ్చు. చాలా చక్కగా అనుకూలంగా ఈ మంచి అవకాశాన్ని వినియోగించుకోండి. దీనిని ఇందులో పాల్గొని అందరూ మేలు పొందుదురుగాక. స్వస్తి.
సోదరిమణులందరికీ నమస్కారం. గిరిప్రసాద్ అన్నయ్య గారు ప్రతి సంవత్సరం రెండు వేల పదహారు నుంచి మొదలుపెట్టారు. ఈ సంవత్సరం కూడా ఇలాగే ఇరవై ఏడు జూలై ఏడో తారీఖు రెండు వేల ఇరవై ఐదు మొదటి ఆదివారం శ్రావణ మాసం సందర్భంగా మహిళలందరికీ అన్నయ్య గారు పసుపు కుంకాలు ఇచ్చి మనల్ని అందరినీ దీవించి ఆహ్వానించి మనందరం వెళ్ళవలసిందిగా ఆయన కోరుతున్నారు. మళ్ళీ సంవత్సరానికి కూడా మనందరం ఉత్తేజం కావాలని కోరుకుంటున్నాం.